Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. కీర్తనలు నూట నాలుగు ముప్పై మూడు. నా జీవిత కాలమంతయు నేను యెహోవాకు కీర్తనలు పాడెదను, నేనున్నంత కాలము నా దేవుని కీర్తించెదను. ప్రియమైన వర్లరా, ఇక్కడ కీర్తనాకారుడు ప్రభువుని స్తుతిస్తా, ప్రభువుని ఘనపరుస్తా, మరి ఎంతగానో దేవునికి గాన ప్రతిగానాలు చేస్తున్నాడండి. ఎందుకంటే ఆయనను గూర్చిన గానమైన ధ్యానమైన మరి ప్రభువు దృష్టికి బహు ఇంపుగా ఉండాలని, అలాగే ప్రభు యందు తను సంతోషించాలని ఎంతగానో తను ఒక బలమైన కోరిక కలిగి ఉన్నాడు. ఏదో ఒకరోజు కీర్తిస్తాను అని తను తెలి తెలియచేయటం లేదు. నా జీవిత కాలమంతయు అంటే తను బ్రతుకు దినములన్నీ కూడా యెహోవాను కీర్తించాలి, యెహోవాకు గానములు పాడాలి. చూడండి, నేనున్నంత కాలము నా దేవుణ్ణి కీర్తించెదను అంటున్నాడు. మరి కీర్తనలు పాడాలి. ఏ సమయంలో అంటే సంతోష సమయంలో కీర్తనలు పాడవలనను దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందని. కావున ఈ ఉదయకాలమందు ప్రతి ఒక్కరి నోటా కూడా దేవునికి కీర్తి వెళ్ళాలి. ప్రతి నోట దేవుణ్ణి గానము చేయాలి, ధ్యానము చేయాలండి. అవి దేవునికి మహిమకరముగా ఘనముగా ఉండాలి. ప్రియమైన వర్లరా, ఆనాడు దావీదు ఇలాగే చక్కగా సితారతో, సంగీతముతో చక్కటి పాటలు పాడుచు ఎంతగానో దేవుణ్ణి ఆరాధించేవాడు. కావున దేవదూతలు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతిగానములు చేస్తున్నప్పుడు గడప యొక్క పునాదులు సైతము కూడా అదిరిపోయినాయండి. కావున మరి ప్రతి ఒక్కరూ కూడా దేవునికి పాటలు పాడుతూ సంతోషముతో ఆయన నామాన్ని ఘనపరిచే వారిగా ఉండాలి. నీ జీవిత కాలమంతయు కూడా దేవుని కీర్తించు. అది కష్టం సమయమైనా, మరి సంతోష సమయమైనా, ఎటువంటి ప్రతికూలమైన అనుకూలమైన అన్ని పరిస్థితుల్లో కూడా ప్రభువుని ధ్యానించేవాళ్ళుగా, కీర్తించేవారిగా, గానము చేసేవారిగా ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందండి. ఎప్పుడైతే ఆయన నామాన్ని మహిమపరుస్తామో, ఆయన నామాన్ని ఘనపరుస్తామో, ఆయన నామాన్ని కీర్తిస్తామో, దేవుడు కూడా మనకి అటువంటి ఘనత మహిమ ప్రభావములను చేకూరుస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.